Welcome to my YouTube channel Ramesh online. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బకాయిలు, జీతాలు మరియు పెన్షన్లపై చంద్రబాబు సంచలన ప్రకటన. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు అండగా సిపిఎస్పై ప్రత్యేక విధానం చంద్రబాబు. సకాలంలో పీఆర్సీ పెన్షన్ ఇస్తాం. జగన్ వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు. అలాంటి వారాలు చాలా పోయాయి. ఫిట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బందులు, డిఏ లేవ్, రివర్స్ పీఆర్సీ, 25,000 కోట్లకు పైగా బకాయిలు. ఒక్క నెలలోనూ 1వ తేదీ పెన్షన్ ఇవ్వలేదు. మద్యం షాపుల వద్ద టీచర్ల కాపలా. ఇక గత 5 ఏళ్లలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా న్యాయం జరగలేదని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. సీఎం జగన్ వారి పాలిట రాక్షసుల్లాగా మారారని ధ్వజమెత్తారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్పై ఒక ప్రత్యేక విధానాన్ని తీసుకొస్తామని ప్రకటించారు. ఉద్యోగులకు న్యాయం చేస్తామని, పీఆర్సీ పింఛన్ సకాలంలో ఇచ్చి అండగా ఉంటామని వెల్లడించారు. అయితే ఇక సిపిఎస్పై ఇచ్చినటువంటి హామీని గాలికైనటువంటి మరో సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. జగన్ జమానాలో ఏ ఉద్యోగికి స్వేచ్ఛ లేదు. గద్దెనెక్కాక వారంలో సిపిఎస్ను రద్దు చేస్తానని హామీ ఇచ్చాడు. అలాంటి వారాలు చాలా పోయాయి. నేటికి ఆ హామీ నెరవేరలేదు. ఫిట్మెంట్ ఇవ్వక నానా ఇబ్బందులు పెడుతున్నాడు. డిఏ ఇచ్చిన దాఖలాలు లేవు. రివర్స్ పిఆర్సీ ఇచ్చాడు. ఈ 5 ఏళ్లలో పెన్షనర్లకు ఏ ఒక్క నెల కూడా 1వ తేదీన పెన్షన్ ఇవ్వలేదు. ఉద్యోగులకు 25,000 కోట్లకు పైగా బకాయిలు పెట్టాడు. టీచర్లను మద్యం షాపుల వద్ద కాపలా పెట్టాడు. ఈ విధంగా ఉన్నటువంటి 25,000 కోట్ల పైగా ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా తాము దశల వారీగా అయితే చెల్లిస్తామని చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.